వచ్చేసినందుకు మా మసీదు కమిటీ తరఫున, మా అందరి తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం. వారికి పూలమాలతో సత్కరించవలసిందిగా
Thank you so much sir.
Welcome, welcome. తదుపరి మన మసీద్ సెక్రటరీ గారు శ్రీ వెంకటేశ్వరరావు గారికి పూలాంకృతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. మరి మన ఏలేశ్వరం మాల వేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఇఫ్తార్ విందుకి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ ముద్రగడ గిరిబాబు గారికి, అలాగే Yeleswaram YSR Congress party town president Shri Venkateswararao గారికి, ఏలేశ్వరం మున్సిపాలిటీ కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకి, మా సోదరులకు అందరికీ సలాములు. ఈ ఇఫ్తార్ విందు అనేటటువంటిది ముద్రగడ పద్మనాభం గారు ఉన్నప్పుడు స్టార్ట్ అవ్వలేదు. తర్వాత వరద సుబ్బారావు గారు వచ్చిన తర్వాత ఇఫ్తార్ విందు అనేటటువంటిది మా ఏలేశ్వరంలో స్టార్ట్ అయింది. మా అదృష్టం ఉంది ముద్రగడ గిరిబాబు గారు ఈరోజు మా మసీదు ఇఫ్తార్ విందుకు వచ్చేసినందుకు వారికి నా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను. ముస్లింలు రంజాన్ నెల అనేటప్పటికీ పూర్తిగా నెలకొల్పు చూసిన కాడి నుంచి ఆ మర్నాడు నుంచి 30 రోజుల వరకు ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు ఏమి తినకుండా తాగకుండా ఉపవాస దీక్షను చేస్తారు. ఆ ఉపవాస దీక్షతో పాటు 5 పూటలు మాకు నమాజ్ ఉంటుంది. మీ వెనకాల బోర్డు మీద రాస్తుంది. ఉదయం 6 గంటలకి, 1 గంటకి, సాయంత్రం 5 గంటలకి, 6 తర్వాత మేము ఉపవాసం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు నమాజ్ అవుతుంది. తర్వాత ముఖ్యమైన నమాజ్ 8 గంటల నుంచి 10:30 వరకు తరావీ అంటారు దాన్ని, అంటే ఖురాన్ పఠనం జరుగుతుంది. అలా 30 రోజులు జరుగుతూ ఉంటుంది. ఇది మా రంజాన్లో జరిగే దినచర్య. ఈ రంజాన్ మాసంలో మా ఖురాన్లో ఏం చెప్తుందంటే, ఏదైనా ఒక మంచి వస్తువును దాయాలంటే మనం బీరువాలో పెట్టి తాళం వేస్తాం. ఒక బైకు తాళం వేసి జాగ్రత్త చేసుకుంటాం, డబ్బులు పెట్టిన సేపు తాళం వేసుకుంటాం. అంటే ఈ తాళం కీ అనేటటువంటిది ఇస్లాం యొక్క విశ్వాసం మొట్టమొదటిది. ఈ కీ, ఈ విశ్వాసం అంటే లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ అంటే అల్లా తప్ప వేరే పూజనీయులు కారు, వారి యొక్క ప్రవక్త మహమ్మద్ గారు సల్లల్లాహు తాలా అలైహి వసల్లం అని చెప్పేసి మనం విశ్వాసం సాక్ష్యం ఇవ్వాలి. ఉట్టి తాళం పెడితే బీరువా రాదండి, దానికి పళ్ళు ఉంటాయి. అందులో ఒకటి నమాజ్, రోజా అంటే ఉపవాసము, జకాత్ అంటే విధిగా దానం చేయడం. అంటే మీరు కష్టపడి సంపాదించిన దాంట్లో మీరు జలసాలకు కాకుండా న్యాయంగా మీ కుటుంబానికి కావాల్సిన ఖర్చులు పెట్టగా మిగిలిన దాంట్లో 2.5% విధిగా దానం చేయాలి. ఎవరికి? తన చుట్టాల్లో ఉన్నటువంటి పేదలకి, అలాగే పక్క వాళ్ళకి, ఊళ్ళో వాళ్ళకి దానం చేయాలి. దాన్ని జకాత్ అంటారు. అలాగే ఖురాన్ పూర్తిగా చదివి తెలుసుకొని ఉండాలి. ఇది ఇస్లాం మత సిద్ధాంతాలు. ఈ నాలుగు ఆచరించినప్పుడే మనం భగవంతుడు మనకి స్వర్గానికి క్లియరెన్స్ ఇస్తాడు. అది ఇస్లాం మతం యొక్క, అంటే దాన్ని నేను ఉదాహరణగా నేను మీకు చెప్పాను. ప్రతి పండుగకి ఒకరికొకరు కలిసిమెలిసి ఉండేటువంటిది మన భారతదేశంలో అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కువగా ఉంటుంది. అంటే మన సౌత్ సైడ్ ఎక్కువ ఉంది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు మైనార్టీల మీద మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావించడం సముచితం కాదని భావిస్తున్నాను. అందువల్ల మళ్ళా ఇంకొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మన కాబోయే ప్రీతమ నాయకులు మన ముద్రగడ గిరిబాబు గారికి మరీ మరీ కృతజ్ఞత తెలుపుకుంటూ కూడా వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మరి ఈరోజు ముద్రగడ గిరిబాబు గారి ఆధ్వర్యంలో మీకు రంజాన్ తోఫా ముస్లిం సోదరులకు ఇవ్వబడుతుంది. ఆ సందర్భంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మరి ప్రియతమ నాయకులు, మన అభిమాన పాత్రులు ముద్రగడ గిరిబాబు గారికి, నాతో పాటు ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా ముస్లిం సోదరులు, మీడియా వారికి కూడా హృదయపూర్వకమైన నమస్కారం తెలియపరుచుకుంటూ, ముఖ్యంగా ఈ సందర్భంలో ఒక విషయం చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నేను రాజకీయంగా 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టేటప్పుడు రాజకీయంగా క్రియాశీల పాత్ర వహించాం. అప్పటి నుంచి దొడభద్రరామ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ముస్లిం సోదరులకి రంజాన్ ఇఫ్తార్ విందు ఇవ్వడం అనేది అప్పుడు ఆనవాయితీ లేదు. దరిమిలా పర్వత సుబ్బారావు గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందు ఇవ్వాలని చెప్పి ఒక ఆనవాయితీ ప్రకారంగా మేము ఈ వేదిక వద్దకు పర్వత వారి కుటుంబం నుంచి వచ్చాం, ఉరుముల వారి కుటుంబం నుంచి వచ్చాం. మీ యొక్క ఆశీస్సులు, దీవెనలు, శుభాకాంక్షలు తెలియపరుచుకున్నాం. కానీ ఈ సందర్భంలో ముద్రగడ కుటుంబం నుంచి రావడం అనేది ఇదే ప్రథమం. చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే రాజకీయ నాయకులందరికీ కూడా ఆ లోటు కూడా ఈరోజు తీరిపోయింది. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికి మూడే మూడు కుటుంబాలు, ముద్రగడ, పర్వత, వరుపుల అనే కుటుంబాలతో మనకుండేటువంటి సన్నిహిత సంబంధాలతో పాటు ఈరోజు ముస్లిం సోదరులు కలుసుకోవడం అనేది ఈ యొక్క రంజాన్ పండుగ సందర్భంలో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మీ ఏం చెప్పంటే మా బాడీ అంతా కూడా ఏకగ్రీవంగా ఆమోదించి మీకు స్థలం కూడా కేటాయించడం జరిగింది. నిధులు కూడా అప్పటి నుండి ఎమ్మెల్యే కొద్దిపాటి సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. అదే 1,00,000 రూపాయల సహాయ సహకారాలను కూడా ఆర్థికంగా మీకు అందించడం జరిగింది. అదే రీతిలో ఇలా మాకు అధికారం లేదు, 4 సంవత్సరాల కూడా ఎదురు పోరాటమే, పోరాటం చేయలేని పరిస్థితి మాకుంది. పోరాటం చేసినప్పటికీ కూడా రాజకీయంగా మా పదవులు లేకపోయినప్పటికీ కూడా మీకు ఆర్థికంగా నిలబడి సాధికానికి జోలు పెట్టి దండి పెట్టి మీ యొక్క సాధికాన్ని నిర్మాణం చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుచుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, ముస్లిం సోదరులకు, ప్రింట్ అండ్ మీడియా పెద్దలకు, సోషల్ మీడియా అందరికీ నమస్కారం అండి. ఈ రంజాన్ మాసంలో మీరందరూ కటిక ఉపవాసంతో, గొప్ప భక్తి శ్రద్ధలతో మీరందరూ చేసే ఈ కటిక ఉపవాసాలు, ఈ ప్రార్థనలు, ఈ సమయంలో మీతో పాలు పంచుకోవడమే నా అదృష్టంగా భావిస్తున్నానండి.
నేను ఎప్పుడూ కూడా ఈ ఇఫ్తార్ విందు అనే కార్యక్రమానికి ఎప్పుడూ వెళ్ళలేదండి. కానీ మా నాన్నగారు ప్రతి సంవత్సరం మా ఊర్లో మసీదు కట్టించారండి. మా ఊర్లో ఉన్న ప్రతి ముస్లిం గారు ప్రతి సంవత్సరం మా ఇంటికి వచ్చి ఇఫ్తార్ విందు స్వీకరిస్తుంటారు. మొట్టమొదటిసారిగా మా కౌన్సిలర్లు పుణ్యం అంటూ ఈవేళ మీ అందరి సమక్షంలో ఇక్కడ రావడం, మీతో పాలు పంచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. చాలా తెలుసుకోవాలి. మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ప్రకటించారండి. ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలన్నీ మీ ద్వారా అన్ని తెలుసుకుంటున్నాను. వల్లి గారు, మా దిల్బర్ గారు, వారి పెద్దనాన్నగారు, నాన్నగారు చాలా క్లోజ్గా ఉండేవారు. వీరు నాన్నగారు కూడా చాలా క్లోజ్ అండి. అదేవిధంగా నాన్నగారిని ఏ విధంగా అయితే ఆశీర్వదించారో అదేవిధంగా నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటున్నానండి. నా తండ్రి గారు ఏ విధంగా అయితే కులానికి మతానికి అతీతంగా పాలన అందించారో, అందరినీ దగ్గర తీసుకుని వాళ్ళకి ఏం కావాలని అన్ని చేశారో, అదేవిధంగా కుల మతానికి అతీతంగా మీ అందరికీ అందుబాటులో ఉంటూ, మీ అందరికీ అండంగా ఉంటూ, ఏ వివక్ష లేకుండా మీ అందరినీ కాపాడుకుంటానండి. మీరిచ్చిన ఈ గౌరవ మర్యాదలకి ఎప్పుడూ రుణపడి ఉంటానండి. మేము ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా మరొకసారి కోరుతున్నానండి. నమస్తే.